நமஸாரம் ரெண்டு விலை ஐந்து நவம்பர் மாசம் பதமூடவா தீதி குருவாரம் ரோஜன కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు పూజలు చేసి మీ యొక్క సమస్యలను నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాల తొలిగిన ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి మీ యొక్క రంగాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకొని పోవడం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు మనోధైర్యం పెరుగుతుంది సుఖ సంతోషాలతో గడుపుతారు చక్కటి ప్రణాళికతో వ్యాపార లాభాలు ఏర్పడిన మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు ఆటంకాలు తొలగనం అధికారులు లేదా నమ్మించడానికి కాస్త కష్టపడతారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయటం చాలా మంచిది బంధుమిత్రులను కలుపుకుని పోవటం వలన సమస్యలు తొలగనం సమస్యలకు కృంగిపోకుండా ముందుకు సాగుతారు అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన వలన ఆత్మాభిమానం పెరుగుతుంది వృద్ధి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని అందిస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేరైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సాధిస్తారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు మిశ్రమ కాలమనే చెప్పవచ్చు కీలక వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక శుభకాలమనే అనే చెప్పవచ్చు ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులు అవుతారు ఆత్మీయుల వలన ప్రయత్నాలు ఫలిస్తాయి మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడతారు మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు ఇబ్బందిగా అనిపించేటువంటి సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి అదే విధంగా సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్న లభ్యమవుతుంది శత్రువులను దూరం చేసుకుంటారు ప్రశంసలు ఏర్పడిన అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి అనుకూల వ్యవహారాలు లాభిస్తాయి బంగారు భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కోకుండా జాగ్రత్త వహిస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం అధికారులతో వ్యవహరిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు సాధిస్తారు శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామరక్ష అని గ్రహిస్తారు ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది సమయానుకూలంగా వ్యవహరిస్తారు అనారోగ్యాలు తొలగిన ఆ ఫలితాలు వెలుబడిన అదే విధంగా ప్రారంభించేటువంటి పనిలో అనుకూలత ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు పడిన మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి చంచల బుద్ధితో వ్యవహరించుకున్నా జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా అధిక లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు సమస్యలకు క్రింగిపోకుండా ముందుకు సాగుతారు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు మీ యొక్క ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు లాభదాయకమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని అందిస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు మీ యొక్క లో మీదే పైచేగా నిలుస్తుంది అదేవిధంగా ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు కీలక అంశాలలో పెద్దలను సంప్రదిస్తారు ఆస్తును వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులు అవుతారు ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు మనోధైర్యంతో చేసే పనులు కీర్తిని గడిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితం అందిస్తాయి ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలను అందుకుంటారు స్థిరమైనటువంటి నిర్ణయాలతో మంచి ఫలితాలను సాధిస్తారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి పురోగతిని సాధిస్తారు అంచలంచలగా పై ఎదుగుతారు చేసేలా ఏర్పడిన విజయావకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది శరీర సౌక్యం కలదు కొందరిని అతిగా విశ్వసించడం మంచిది కాదు అదేవిధంగా భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సోదరవర్గం వారి నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనికంగా ఉంటుంది దూర ప్రయాణ సూచన ఏర్పడిన అదేవిధంగా వ్యాపారంలో తొందరపాటు పనికిరాదు అదే విధంగా ముఖ్యమైనటువంటి పనిలో కావలసినటువంటి వారి సహాయ సహకారాలు అందిన ఆత్మీయులతో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు బాగుండడం ఉద్యోగాలలో మరింత పరిస్థితులు ఏర్పడడం అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం మంచి మాట తీరుతో అందరినీ ఆకడుతారు వృత్తి వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది తెలివితేటలతో బయటపడుతారు వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలను ఏర్పరచుకుంటారు స్థిరాస్తి వివాదాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో అనుకూలతను సాధిస్తారు సఖ్యతగా ముందుకు సాగుతారు అధికారుల ఆదరణ ఏర్పడుతుంది గృహం కొన్ని సంఘటనలు ఆశ్చర్యపరుస్తారు పనులు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేస్తారు అదేవిధంగా ఉద్యోగం మన దీర్ఘకాలిక సమస్యల నుంచి కొంతవరకు ఊరట లభిస్తుంది ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడడం ఆర్థికంగా ఎదుగుతారు బాధ్యతల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది అదేవిధంగా బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు మనోబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ఏ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు